హాయ్, హలో, నమస్తే. నేను మీ శివ లీఫ్ ఆర్టిస్ట్. లాస్ట్ వీడియోలో మనము డ్రాయింగ్ అండ్ టైలరింగ్ ఎంబ్రాయిడరీకి సంబంధించినటువంటి ఎగ్జామ్ డేట్స్ ఎలా ఉన్నాయో చూసాం. ఎగ్జామ్ డేట్స్ ఎలా ఉన్నాయి, ఎన్ని రోజులు ఉన్నాయి, అది మనకు వివరాలు తెలియజేయడం జరిగింది. ఇందులో ఆ ఎగ్జామ్కి సంబంధించినటువంటి హాల్ టికెట్స్ ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి, ఎప్పుడు వస్తాయి అనేది చాలామంది అడగడం జరుగుతుంది. దానికి సంబంధించినటువంటి సమాచారం ఈ వీడియోలో చూద్దాం. అంతకు ముందుగా కొత్తగా చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్టయితే మీకు అప్లోడ్ చేసిన వీడియో వెంటనే మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ముందుగా మన గూగుల్లోకి వెళ్ళిన తర్వాత BSE Telangana gov.in అని టైప్ చేసి ఎంటర్ చేయగానే మీకు ఫస్ట్ మనం తెలంగాణ గవ్ డాట్కి సంబంధించినటువంటి ఒక సైట్ వస్తుంది. దాంట్లో ఫస్ట్ వన్ క్లిక్ చేయగానే మీకు వీడియోలో చూస్తున్నటువంటి విధంగా లెఫ్ట్ సైడ్లో TCC 2024 hall tickets download అని చెప్పేసి మీకు బ్లూ కలర్లో కనబడుతుంది. అక్కడ క్లిక్ చేసినట్టయితే మన ఎగ్జామ్స్కి సంబంధించినటువంటి సమాచారం, మనకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సి ఉంటుంది. అదేంటంటే ఫస్ట్ డిస్ట్రిక్ట్ సెలక్షన్ చేసుకోవాలి. తర్వాత మన trade lower, higher and drawing, tailoring, ఎంబ్రాయిడరీకి సంబంధించినటువంటి సెలక్షన్ చేసుకోవాలి. తర్వాత అలాగే క్యాండిడేట్ నేమ్, పేరును సెలెక్షన్ చేసుకోవాలి. అలాగే డేట్ ఆఫ్ బర్త్ను ఎంటర్ చేసి డౌన్లోడ్ హాల్ టికెట్ అని కింద క్లిక్ చేయగానే మనకి హాల్ టికెట్ అనేది డౌన్లోడ్ చేయబడుతుంది. దానిని ప్రింట్ తీసుకొని ఎగ్జామ్ హాల్కి వెళ్లాల్సి వస్తుంది. దానికి సంబంధించినటువంటి హాల్ టికెట్ కలర్ తీసుకోవాలా, బ్లాక్ అండ్ వైట్ తీసుకోవాలనేసి కొంతమంది అడగడం జరుగుతుంది. దానికి సంబంధించినటువంటి సూచనలు కూడా అందులో ఇవ్వడం జరిగింది. దాన్ని కనుక మీరు క్షుణ్ణంగా పరిశీలిస్తే అందులో మీకు పూర్తి సమాచారం దొరుకుతుంది. మరియు నెక్స్ట్ వీడియోలో కూడా మన డ్రాయింగ్ అండ్ టైలరింగ్ ఎంబ్రాయిడరీకి సంబంధించినటువంటి మోడల్ పేపర్స్ పెట్టండి అనేసి చాలామంది అడగడం జరుగుతుంది. దానికి సంబంధించిన సమాచారం కూడా ఇప్పటికే చాలా అప్లోడ్ చేయడం జరిగింది. మరిన్ని కూడా కొత్త కొత్తవి అప్లోడ్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేసి మీ స్నేహితులకి, బంధువులకి, art క్రాఫ్ట్ ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేసినట్టయితే వారికి కూడా మీరు హెల్ప్ చేసిన వారు అవుతారు. Thank you.